Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Vasavi club international treasurer Siddha Suryaprakashrao జన్మదినోత్సవం సందర్భంగా దర్శిపట్నంలోని దివ్యాంగుల పాఠశాల భవిత కేంద్రంలో పిల్లలకు రాత పుస్తకాలు, పెన్నులు, స్వీట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. అలాగే వర్కర్స్కు చీరలు పంచారు. Darsi పట్టణ వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు మునగా లక్ష్మీకుమారి, ప్రధాన కార్యదర్శి తల్లం సావిత్రి, కోశాధికారి పరుచూరి దుర్గాకుమారి, పలువురు వాసవి క్లబ్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలా బాగోదు.
రండి. అవి ఓపెన్ చేయకుండా ఇచ్చేసి రామలక్ష్మి ప్యాకెట్లు ఇచ్చేసి ఇవన్నీ పెట్టేసి.
Like, share, subscribe, and get notification.